ఎస్ రమేష్ కుమార్, వయసు ముప్పై ఐదు, తంగని క్రైస్ట్ చర్చ్ పలాస శ్రీకాకుళం నుంచి అడుగుతున్నారు. కీర్తన గ్రంథం నూట నాలుగో కీర్తన పదిహేను, అందుమూలముగా భూమిలో నుండి ఆహారమును నరుల హృదయమును సంతోషపెట్టు ద్రాక్షారసమును, వారి మొగము నుండి మెరుగునిచ్చు తైలమును, నరుల హృదయమును బలపరచు ఆహారమును ఆయన పుట్టించుచున్నాడు. యోబు గ్రంథం ఇరవై ఎనిమిది ఐదు, భూమి నుండి ఆహారము పుట్టును, దాని లోపల భాగం అగ్నిమయమైనట్లుండును. నా ప్రశ్న అంటే, విత్తనము అలాగే ఆహారము దేవుని వాక్యములను పోల్చాడు. మరి ఈ లోకంలో రెండు రకాల విత్తనాలు వాటి ఫలాలు వస్తున్నాయి ఉన్నాయి. వాటిని ఆహారంగా తీసుకుంటున్నాము. ఒకటి దేశీ విత్తనాలు, రెండు హైబ్రిడ్ విత్తనాలు. అలాగే అంటుకట్టే చెట్టు ఫలాలు దేన్ని తింటే మనుషులు ఆరోగ్యంగా ఉండగలరు? బైబిల్ ప్రకారంగా నా సందేహాన్ని సమాధానం ఇవ్వండి. అలాగే దేశీ విత్తనాలు సృష్టికర్త ఎవరు, హైబ్రిడ్ విత్తనాల సృష్టికర్త ఎవరు? నా సందేహాన్ని సమాధానం ఇవ్వండి సార్. ఈ ప్రశ్నకు తప్పుగా అనుకుంటే క్షమించండి. ఓకే, విత్తనాల గూర్చి అనుకుంటే మనిషి ఈరోజు ఎన్నో రకాలైన హైబ్రిడ్ విత్తనాలు తయారు చేయగలుగుతున్నాడు. హైబ్రిడ్ అయినా ఎక్కడి నుంచి వచ్చింది? ఉన్న వాటి నుంచి వాటిని మరలా మరొక జాతితో కలిపి, అంటే ఆ జాతి కలవగలిగే జాతి మరొక క్రొత్త దాన్ని తయారు చేయగలుగుతున్నారు. ఏమంటే గులాబీల్లో కొన్ని రంగులు గులాబీలే ఉండేవి, కానీ తర్వాత చాలా రకాలైన గులాబీ రంగులను వాళ్ళు శాస్త్రవేత్తలు కావచ్చు, లేదంటే పరిశోధనలు చేసేవాళ్ళు కావచ్చు, తీయగలుగుతున్నారు. అలాగే మరి రకరకాల విత్తనాలు, గోధుమ విత్తనాలు కావచ్చు, లేదా వరి విత్తనాలు కావచ్చు, ఇలా ఏ రకాలైన విత్తనాల్లోనైనా హైబ్రిడ్ విత్తనాలు అనేవి వాటిలో అన్ని పోషకాలతో పాటు ప్రజలకు ఆరోగ్యదాయకమైనవి ఏవైనా మనిషి సృష్టిలో నుంచి ఉపసృష్టి అంటే సృష్టిలో నుంచి సంగ్రహించి మరొక దాన్ని చేయొచ్చు. ఈరోజు మనం అనుభవిస్తున్నవన్నీ కూడా ముడి పదార్థం, మూల పదార్థమైన ప్రకృతిలో నుంచి సంగ్రహించబడినవి కదా, కాదంటారా? అవును, మనిషి ఏది చేసినా ప్రకృతిలో నుంచి సంగ్రహించింది. ఈరోజు మనం అనుభవిస్తున్న ప్రతి సుఖం ఏమండి, ఈరోజు మనం ఉంటున్న ఇల్లు, మనం అనుభవిస్తున్న వాహనాలు, ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి సంగ్రహించబడ్డాయి? ప్రకృతిలో నుంచి. అంటే ప్రకృతిలో నుంచి మనిషి సంగ్రహించి వాటిని తయారు చేశాడు. అంటే రా మెటీరియల్ దేవుడు ఇచ్చాడు, ముడి ముడి సరుకు, ముడి పదార్థం అంటారు. దాని నుంచి మనం నాకు నచ్చిన వాటిని చేయొచ్చు. అలాగని బాంబులు తయారు చేసి ఏమండి, నీకు క్షేమకరమైనవి, యోగ్యకరమైనవి, మంచివి తయారు చేసుకోమని చెప్పాడే కానీ మనుషుల జీవితాలను పాడు చేసేవి, ఆరోగ్యాలకు హాని కలిగించేవి వీటిని చేయమని కాదు కదా. కాబట్టి సకల మానవాళికి శ్రేయస్కరములైన దేనినైనా ప్రకృతి నుంచి తయారు చేయొచ్చు. ఏమండి, ఇప్పుడు సీడ్లెస్ విత్తనాలను తయారు చేస్తున్నారు. ఓకే, తినడానికి మనకు పళ్ళకు అడ్డుగా ఉంటున్నాయనే ఉద్దేశంతో సీడ్లెస్ అనేవి చాలా వరకు తయారు చేస్తున్నారు. ఒకవేళ తర్వాత సీడ్స్ అనేవి లేకపోతే అన్నీ మీరు సీడ్లెస్ చేశారనుకోండి, విత్తనాలు ఎక్కడి నుంచి వస్తాయి? దేవుడు ఆదికాండంలో విత్తనములను ఫలమిచ్చు వృక్ష ఫలములను అన్నాడు. ప్రతిదానికి విత్తనం అనే పదం వాడాడు చూడండి. అంటే విత్తనం ఎందుకంటే అది ఉండాలి, ప్రారంభం.
అది లేకపోతే మరలా మీరు దాన్ని విత్తలేరు, మరలా మీరు దాన్ని వృద్ధి చేయలేరు. కాబట్టి విత్తనం అనేది అవసరమైనదే. ఏదో కొన్నిటి విత్తనాలు లేకుండా చేశారంటే పర్వాలేదు, కానీ అన్నిటినీ విత్తనాలు లేకుండా మీరు తయారు చేశారంటే దానివల్ల భవిష్యత్తులో చాలా ప్రమాదం అనేది మానవాళికి పొంచుంది. ఎందుకంటే విత్తనాలన్నీ కొంతమందే దాచిపెట్టి ఉంచుకోవటం, దాని ద్వారా మనల్ని దోచుకోవటం, తిండికి ఆహారపు ఆహారపు గింజలను లేకుండా మనకి చేయటం అనేది, టోటల్గా వాళ్ళ కంట్రోల్లో పెట్టుకోవటం అనేది, ఇటువంటివి జరిగే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. కాబట్టి అటువంటి వాటి జోలికి వెళ్లకుండా క్షేమకరమైనది ఏదైనా మనుషులకు ఉపయోగకరమైనది ప్రకృతిలో నుంచి దాన్ని సంగ్రహించి చేసి ఉత్పత్తి చేయవచ్చు, తప్పులేదు. కానీ ప్రతి దానిలోనూ మంచి అనేది సర్వమానవాళికి మంచి అనేది ఉండేటట్లుగా ఈ శాస్త్రం కానీ శాస్త్రవేత్తలు కానీ చూసుకోవాలి. అలాంటిది వాడితే తప్పులేదు. ఓకేనా? కనుక ఆహారం విషయంలో అటువంటిది ఏమీ లేదు. ఇదేది విదేశీ విత్తనాల సృష్టికర్త ఎవరో, హైబ్రిడ్ విత్తనాల సృష్టికర్త ఎవరు అంటే దేశీ విత్తనాలు అంటే దేవుడు చేసిన విత్తనాలు ఉన్నాయి మూడు సరుకు. ఏమంటే దాని నుంచి సంగ్రహించి మనిషి చాలా విత్తనాలు తయారు చేశాడు. ఇప్పుడు మనకి ప్రధానమైన ఏడు రంగులు ఉంటాయి. ఏమంటే ఇంద్రధనుస్సులో ఏడు రంగులు ఉంటాయి. దాని నుంచి ఓ చాలా షేడ్స్ ఆఫ్ కలర్స్, చాలా రంగులు అనేది మనిషి ఒకదానొకటి మిక్స్ చేయటం వల్ల వస్తున్నాయి. కనుక ఆ షేడ్స్ వాడడం తప్ప అంటే తప్పేమీ లేదు. ముడి పదార్థాన్ని దేవుడు ఇచ్చాడు, మూలకాలని. ఆ మూలకాల నుంచి మంచిని మీరు సాధించండి. ఐరన్ ఇచ్చాడు, మెగ్ మెగ్నీషియం ఇచ్చాడు, ఏమండి పెట్రోల్ ఇచ్చాడు, అలాగే క్రూడ్ ఇచ్చాడు. వాటిలో నుంచి క్రూడ్ నుంచే పెట్రోలు, గ్యాస్ ఇవన్నీ మనకు ఉత్పత్తి అవుతున్నాయి. కనుక వాటన్నిటినీ మానవాళి ప్రయోజనం కోసం వాడితే తప్పులేదు. కృత్రిమము అని దేనిని అనాలి? కృత్రిమం మనిషికి హాని తలపెట్టేదాన్ని కృత్రిమంగా మనం భావించాలి. కనుక దేవుడు చేసిన ప్రకృతి అంతా మంచిగా చూశాడు, కానీ దాన్ని మనిషి పొల్యూట్ చేస్తున్నాడు. కనుక పొల్యూషన్ వైపు కాకుండా సకల మానవాళిని మంచి వైపు నడిపించే ఏ విత్తన ఉత్పత్తి అయినా సరే అది మంచిది. ఓకేనా?